ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఆ నలుగురిలో నేను లేను. థియేటర్లు మనుగడ అసాధ్యం అనుకున్నట్టు ఈ టైంలో థియేటర్లు బంద్ చేయటం నాకు నచ్చలేదు. సో నేను ఆ మీటింగ్ అసలు అటెండే అవ్వలేదు, నేను నాకు సంబంధం లేదు. అల్లు అరవింద్ చెప్తున్నటువంటి మాట ఇది. అసలు ప్రభుత్వం దగ్గరికి మీరు వచ్చి కలవండి, ఇండస్ట్రీలో ఉన్న సమస్యలను లేవనెత్తండి, దానికోసం మేము ఉన్నాం, మేము పరిష్కరిస్తాం, మీకు అండదండగా ఉంటాం అని చెప్పి ఏపీ ప్రభుత్వం, ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత కూడా నిర్మాతలు వెళ్ళి కలవకపోవడానికి కారణాలు ఏంటి, వాళ్ళ వ్యవహార తీరు పైన మీ విశ్లేషణ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి, ఆయన మాస్టర్ స్ట్రోక్కి ఒక్కొక్కరు బయటపడుతున్నారు. ఇన్నాళ్ళకి తత్వం బోధం పడినట్టుంది. పవన్ గ్యారేజ్ ఓపెన్, ఇక్కడ ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడినట్టుగా ఆయన లెటర్ రాశాడు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి. చాలా సుదీర్ఘంగా, చాలా స్ట్రైట్గా వీళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూ రాశాడు. గతంలో ఎవరు ఆ ప్రయత్నం చేయలే కాబట్టి వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 1500 థియేటర్లు ఉంటే 1300 థియేటర్లు ఆ నలుగురు చేతిలో. చివరికి దీన్ని ఏదో ఒక రకంగా మనం విపరీతమైన బ్యాడ్ వస్తుంది చెప్పకపోతే కరెక్ట్ కాదని మొత్తానికి అల్లు అరవింద్ గారు, ఎందుకంటే మెగా ఫ్యామిలీ అల్లు అరవింద్ గారికి ఇప్పుడు మధ్య చాలా గ్యాప్ వచ్చిందని అందరూ అనుకున్న సమయంలో ఆయన చాలా స్ట్రైట్గా చెప్పాడు. చాలా ఒక రకంగా అభినందించాల్సిన విషయం. 50 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను, వేరే ఫీల్డ్ నాకు తెలియదు. ఒకప్పుడు ఉన్నమాట వాస్తవమే, ఆ నలుగురిలో ఇప్పుడు మాత్రం నేను లేను అన్నాడు. ఎప్పుడో బయటకు వచ్చాను అన్నాడు. నాకుంది తెలంగాణలో ఒకే ఒక థియేటర్, నా సొంత థియేటర్ AAA theatre అన్నాడు అమీర్పేటలో. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో 15 థియేటర్లు ఉన్నాయి అన్నాడు. అది కూడా తొందరగా వదిలించుకుంటాను అని చెప్పన్నాడు. అదొకటి ఒప్పుకున్నాడు. అంటే ఆ నలుగురులో ఏం లేనట్టు. ఇంకా ముగ్గురు ఎవరు? సునీల్ నారంగ్, ఏషియన్ సినిమాస్, దిల్ రాజు గారు, తర్వాత దగ్గుబాటి సురేష్ బాబు. అంటే వీళ్ళ సినిమాలు వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నప్పుడు మాత్రం సినిమాలు బంద్ చేయరు. లేకపోతే అశ్విని దత్ గారు పోయి మా సినిమాకి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఏంటని చెప్పేసి ఇదే పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళేటప్పుడు మాత్రం ఇప్పుడు బడ్జెట్ సినిమాలు ఇది. ఇప్పుడు సరే దిల్ రాజు గారి సినిమాలు దిల్ రాజు, మరి అదే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో పెట్టుకుంటే హరిహర వీరమల్లు కాదు, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారు వీళ్ళంతా? 1 year అయింది ఆయన అడిగింది ఏంటి? 1 year అయింది ముఖ్యమంత్రి కలవలేదు ఎందుకు? మీ సమస్యలు పరిష్కరిస్తామంటే ఎందుకు పరిష్కరించుకోలేకపోయారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తొక్కేస్తే ఆయన చెప్పినట్టున్నారా?
చేతులు కట్టుకున్నారు,
చిరంజీవి గారు లాంటి వాళ్ళు పోయి తల్లి లాంటి పాత్రలో ఉన్నారని బతిలాడాలా అనేది. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే అండి, ఇండస్ట్రీ మేము ఏది చెప్పినా, ఇండస్ట్రీ అంటే 3 గంటల సినిమా, మీకైనా నాకైనా 400 నుంచి 500 ఖర్చు అవుతుంది. ఫ్యామిలీ వెళ్తే 10,000 అయ్యే ఖర్చు. చివరికి పాప్కార్న్ కూడా 400 రూపాయలు పెట్టి 300 రూపాయలు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంటే ఇష్టానుసారంగా ఒక మాఫియాలాగా విస్తరించింది. ఇన్నాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాలే రాజకీయాల్లో పనికిరాడు అనుకున్నారు. ఈరోజు రాజకీయాల్లో 100% స్ట్రైక్ రేటుతో కట్ చేస్తే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు. చూడండి, ఇన్ని జరుగుతున్నాయా? ఒక లెటరు మొత్తం కుసాలు కదిలినట్టుగా మొత్తం బయటకు వచ్చారు. ఇప్పుడు బంద్ లేదు, సినిమా యాజ్ it ఈస్గా రిలీజ్ అవుతుంది. కానీ మీకు ఇండివిజువల్గా వస్తే ఇక స్థానం లేదని చెప్పేశారు. వ్యవస్థ ముఖ్యం. సినిమా ఇండస్ట్రీ మా అసోసియేషన్ కావచ్చు, చిత్ర నిర్మాణ మండలి కావచ్చు, రాండి కలెక్టివ్గా మాట్లాడుకుందాం అన్నాడు. మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి thanks అన్నాడు.
అవును.
ఉభయ తెలుగు రాష్ట్రాలు ఈ 2 రోజుల నుంచి ఇదే బర్నింగ్ టాపిక్. ఇదే సమయంలో కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడున్నారండి? ఇది నిన్న ఎక్కడున్నారు? ఢిల్లీ వెళ్ళాడు, మోదీ గారి పక్కన ఉన్నాడు. మీకు అర్థమైందా? ఎన్డీఏ మిత్రపక్షాలు ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎంల సమావేశంలో ఆయన ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్లో మనం ప్రధానమంత్రి మోదీతో కలిసిన తర్వాత నిన్న వ్యక్తిగతంగా కుప్పంలో ఆయన గృహప్రవేశంలో ఉన్నారు. On behalf of government CM position కానీ డిప్యూటీ సీఎం పొజిషన్లో ఎవరున్నారు పక్కన? పవన్ కళ్యాణ్ గారు. ఆయనతో కలిసి, మోదీతో కలిసి, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కలిసి లంచ్ చేశాడు. కట్ చేస్తే సాయంత్రానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పేసి చెన్నైలో ఉన్నాడు. దాన్ని చీఫ్ గెస్ట్గా తమిళనాడు వెళ్ళాడు. అంటే ఆయన పరిణితి ఎంతకి విస్తరించి చెప్పండి? రాష్ట్రాల సరిహద్దు దాటి దేశవ్యాప్తంగా ఉన్న ఆయనతో పెట్టుకుంటే ఏమైంది అనేది నేను అన్నాడు కదా ఇందాక, తత్వం బోధపడింది ఒక్కొక్కరికి. అరవింద్ గారు చెప్పిన మాటలు 100% మనం ఏకీపించాలి. నేను ఆల్రెడీ 3 సమావేశాలు జరిగితే నేను వెళ్ళలేదు, సినిమాలు ఇట్లా చేయటం కరెక్ట్ కాదు. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మనం వెళ్ళినప్పుడు సజెషన్ చేసేసి సీఎంని కలవటానికి రాండి, నేను ఉంటాను, సమస్యలు దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుందాం, నేను ఒక హీరో కాబట్టి అని చెప్పేసి ఆయన చెబితే, నేను ఈ సందర్భాన్ని చాలాసార్లు చెబితే మా చంద్రబాబు నాయుడు గారు అన్నారు తప్పితే ఎవరు కూడా వెళ్ళలేదు, అది మా తప్పే అన్నాడు. సినిమా ఫోటోగ్రఫీ మంత్రిగా దుర్గేష్ గారు మాట్లాడింది కూడా తప్పులేదు, ఆయనది తప్పులేదు, అది దాంట్లో కూడా మా తప్పే అన్నాడు. కాబట్టి దీంట్లో క్లారిటీ వచ్చింది ఏంటి, దీని వెనక ఇంకా ఎవరున్నారు, ఈ నలుగురు కాదు 10 మంది ఉన్నారని చెప్పి అన్నాడు సారు. అట్లా అల్లు అరవింద్ గారు పక్కన పెడితే ఇప్పుడు ప్రముఖంగా వినపడుతుంది ఏషియన్ సినిమా, సునీల్ నారాయణ, దగ్గుబాటి సురేష్ బాబు, దిల్ రాజు. వీళ్ళకి ఏమైందో బయటపడి చెప్పాల్సిందే, అంతే కదండి. కాబట్టి ఒకటి సినిమా పరిశ్రమ అంటే అండి అందరికీ 24 క్రాఫ్ట్స్ ఉంటాయండి. 24 క్రాఫ్ట్స్ అందరికీ న్యాయం జరగాలి, అది కోరుకోవాలి. ఇప్పుడు చిన్న సినిమాలు కూడా బతకాలి పెద్ద సినిమాలతో పాటు. మేమే పెద్ద సినిమాలు, మా బిడ్డలే మా సినిమాలే రిలీజ్ అవ్వాలి, థియేటర్లన్నీ బ్లాక్ అయిపోయినాయి, ఇంకెవరికి ఇవంటే చిన్న సినిమాలే ఎలా ఎదుగుతాయి? కాబట్టి ఇన్నాళ్ళకి పవన్ కళ్యాణ్ రూపేనా పవన్ కళ్యాణ్ గారు దీన్ని కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నాడు.
అవును.
ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచుకుంటే పెంచిన రేటు వల్ల మీరు బెనిఫిట్ పొందుతున్నారు, అదే ఆదాయం వస్తుందా లేదా ప్రభుత్వానికి ఆ ట్యాక్స్ ద్వారా, అది కూడా విచారించమన్నాడు. రెండోది తినుబండారాల విషయంలో ఎంత తూనికల కొలత ఫుడ్ కంట్రోల్ వాళ్ళకి ఆదేశించారు. అసలు వీళ్ళు ఎంత అవుతుంది, ఎంత అమ్ముతున్నారు, అది కూడా ఇది. మూడోది వీళ్ళు చేతులారా సెల్ఫ్ గోల్లో పట్టడం వల్ల పర్ఫెక్ట్గా ఇప్పుడు వెళ్తున్నారు. మూడోది సైకిల్ స్టాండ్స్ కూడా వదిలిపెడుతున్నారు. ఇవన్నిటికీ విచారించి నాకు నివేదిక ఇమ్మన్నాడు. సార్ ఏదైనా దెబ్బ తగిలితే రాజకీయాల నుంచి, సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వకీల్ సాబు 15 రూపాయలు 25 రూపాయలు టికెట్ అమ్మారు సార్ వైసీపీ ప్రభుత్వంలో. ఎక్కడా తనకలా బెనకలేదే కదా. రాజకీయాలు చాలా కోల్పోయాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజున ఎంఆర్ఓల్ని, గ్రూప్ 1 ఆఫీసర్లని పెట్టి సినిమా టికెట్లు అమ్మారు. అప్పుడు ఏమయ్యారు వీళ్ళంతా? మరి మీ రాష్ట్రానికి చెందిన మొగల్తూరు చెందిన ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి పద్మవిభూషణుడు అయితే కనీసం సత్కరించే ఇది కూడా ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయలేనప్పుడు మీరేం చేశారు వీళ్ళంతా? పక్కనున్న రాష్ట్రం, ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శిల్పకళా వేదికలో ఘనంగా సత్కరించారు చిరంజీవి గారిని. అది విఘ్నత, అది నాయకత్వ లక్షణాలంటే. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే చాలా తప్పులు చేశారు. ఎన్నాళ్ళు మాకేంలే, మా దగ్గర డబ్బు ఉంది, మేము అమెరికా నుంచి తీసుకొచ్చాం, వందల కోట్లు వేల కోట్లు సినిమా తీస్తున్నాం, మేము ఏదో చేస్తున్నాం అనుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? జనాన్ని దోపిడీ చేస్తున్నారు అనేది ఇప్పుడు అందరికీ అర్థమైంది. దీన్ని ఫైనల్గా మనం ఏమనుకోవాలంటే ఇది ప్రజలకి, సామాన్య మానవులకి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టెప్ మంచిగా న్యాయం జరిగిందని మనం అనుకోవాలి.
సార్, ఇక్కడ సినిమాటోగ్రఫీ పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉంది. ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, మీరు చెప్పారు బిహాఫ్ ఆఫ్ ముఖ్యమంత్రి ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో పాల్గొనడం జరిగింది. ఆ స్థాయి ఉన్న వ్యక్తి ఇక్కడ సినిమా ఇండస్ట్రీ విషయానికి వచ్చేసరికి మీరు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవడం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి గౌరవాన్ని కాపాడటం, లేదంటే సినీ ఇండస్ట్రీ వచ్చి కలవాలి, ప్రభుత్వం మీ దగ్గరికి రాదని చెప్పేసి సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఆ చెప్పడం, ఆ వ్యక్తిత్వం ఎలా చూడాలి సార్?
గొప్ప వ్యక్తిత్వం అండి. ఈయన ఎక్కడా గెలవడు అని చెప్పి అన్నారు. ఎంపీడీసీకి ఎక్కువ, జెడ్పీడీ సర్పంచ్కి ఎక్కువ అని రోజాలు అంటారు. అసెంబ్లీ గేటు కూడా దాటనివన్నారు. వాళ్ళ ఇంటి గేటు దాటి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఆయన గేటు తన్నుకుంటూ వెళ్ళాడు. 21 మందికి 21 మంది గెలిపించుకొని 100% స్ట్రైక్ రేట్, దేశ రాజకీయాల్లోనే ఒక రోల్ మోడల్ అయ్యాడు. ఆయన లెవెల్ ఢిల్లీ లెవెల్, వీళ్ళ లెవెల్ ఇక్కడే. కాబట్టి ఆయన ఎక్కడ కూడా విఘ్నత కోల్పోలే. ఇద్దరు ఇద్దరు అన్నట్టు 4.5 దశాబ్దాలు ఉన్న చంద్రబాబు నాయుడు అనుభవాన్ని గౌరవిస్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్య ఇది బంధం మరింత దృఢమవుతుంది. అంటే ఆయన కలవలేకపోతే అంత వ్యక్తిని ఇప్పుడు ఉభయ రాష్ట్రాలు ఒకప్పుడు విడిపోయినాయి కానీ కలిసి ఉన్నప్పుడు ఎవరు చిత్ర పరిశ్రమకి అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా? మరి అదే ఎన్టీ రామారావు గారు అల్లుడుగా ఆయన ఎంతో చేశాడు కదా. మీకు ఆయన్ని కలవాలని 1 year కూడా మీకు టైం రాదంటే మీరు ఆడియో ఫంక్షన్లకి, మిగతా ఎంజాయ్ చేయడానికి, విహారయాత్రలకి అన్నిటికీ టైం ఉంటుంది. పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి పోయి కలవటానికి మీకు టైం లేదంటే తప్పు కదా అది. కాబట్టి చాలా క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇండస్ట్రీకి ఏం చేయాలని వీళ్ళు ఎవరు మాట్లాడాలని ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిందంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వెళ్ళాల్సిందే.
Right, thank you sir, thank you so much.